పరిశుద్ధ గ్రంథం నుండి పరిశుద్ధ యోహాను రాసిన రాసిన సువార్త పద్దెనిమిది అధ్యాయం పదే వచనం చదువుకున్నాను. పదే వచనం, సేవ సీమోను పేతురు కత్తి ఉండినందున అతడు దాన్ని దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని కుడి చెవి తె తెగ నరికాను. ఆ దాసుని పేరు మల్కు. దేవుడు తన పరిశుద్ధ వాక్యమును కూడా దీవించిన కాక. నేను ప్రార్థన చేస్తున్నాను. ఆశ్చర్యకరమైన దివ్య గ్రంథములు ఆశ్చర్యమైన సంగతులు చూచినట్టు మా కొంకరు మనం నేత్రం వెలిగించమని ప్రభు ద్వారా వేడుకొనుచున్నా. ఆమేన్. ప్రేమైనటువంటి మనలారా, ఈ వాక్య భాగం గమనించినప్పుడు యేసయ్య గెస్వంతో ఉన్నప్పుడు ఆయన పట్టుకుంటకు యూదా సిద్ధపడి మనుషులు తీసుకొచ్చారు, సైనికులు తీసుకొచ్చారు. ఎవరు ఎవరు ముద్దు పెట్టిన ఆయన యేసు అని చెప్పి బుద్ధి చెప్పారు. ఆ సమయంలో పేతురు అక్కడ ఉన్నారు. అక్కడ మల్కు అనేటువంటి ఒక ప్రధాన యాజకుని యొక్క దాసుడు, దాసు చూసారా, ప్రధాన యాజకుని దాసుడు అన్నమాట. మీరు గమనించినప్పుడు ఆ యొక్క కత్తి దూసి ఆ యొక్క సైనికుని చెవి కుడి చెవి తెగ నరికారు. ఆ దాసుడు మల్కన, ఆ సైనికుని పేరు మల్కు. పేతురు దుడుకు పేతురు, మోటు రాయి, నువ్వు పేతు నువ్వు నువ్వు కేఫాను పడుదని చదివావు ఇంతకుముందే. యోహాను సువార్త ఒకటే అధ్యాయం మరి నలభై వచ్చిన చదివావు. నువ్వు కేఫాను పడు పేతురు, నీ పేరు కేఫాను పడు అన్నా. కేఫాను రాయి నాకు గరుకు రాయి, మోటు రాయి, మోటు ఇంజనీర్ పామరుడు పేతురు. అది కిస్వంతోడు చేసే పని చూస్తే అది గరుకు పనే రాయి. ప్రధాన యాజకుడిగా దాసు చెవి తెగనరికారు. ఆ దాసు మల్కన. మల్కనకు అర్థం ఏంటంటే రాజు లేక ఆలోచనకర్త అని అర్థం.
ఆలోచనకర్త. చెవి తెగ కుడి చెవి తెగ నరికారు. లేదా ప్రభు దాన్ని తీసి మన దగ్గర అర్పించారు కదా. అదే మల్కరు పేరుకు అర్థం మరి రాజు అంటే ఆలోచనకర్త. పేర్లేం బాగుంటాయి, పేరు తగినట్టే జీవించాలి. పేర్లు బాగుంటాయి, పేరు తగినట్టే జీవించాలి. ఆలోచనకర్త మంచిది, అది యేసు యొక్క గుణం. ఆయనకు ఐదు బిరుదులు బిరుదులు ఉన్నాయి కదా, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త. అదే మీరు యెషయా తొమ్మిది ఆరులో ఉంది ఆ మాట. ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుని దేవుడు, నీతియుల తండ్రి, సమాధానకర్త అధిపతి ఆయన పేరు. అదే మనకంటే ఆలోచనకర్త అని అర్థం. కానీ ఆలోచన చేయకుండా ప్రభువు వచ్చాను, అందులో దేవుడు నేను పట్టుకొచ్చాను, నేను జత పోవచ్చా నేను అని యోచన లేకుండా అనాలోచన వచ్చి ప్రభువులు పట్టుకుని వచ్చాను. రాజు తన గుప్తాన్ని, తన గుణమైనటువంటి గొప్ప స్వభావం, రాజు లాంటి వ్యక్తి, న్యాయం తెచ్చే వ్యక్తి, అది అది అన్యాయంగా ప్రభువులు పట్టుకుని వచ్చారు. వీరు తెలియని జీవితం, పేరు మాత్రం చాలా బాగుంటాయి, మంచి అర్థాలే, వాని వాని ప్రకారం జీవించరు. వాక్యం బాగుంటుంటావు, వాని ప్రకారం జీవించరు. అదే నేను చెప్తున్నా. యాకోబు పత్రిక అంటున్నా, యాకోబు పత్రిక ఒకటి ఇరవై రెండు ఏమంటున్నానంటే చూడండి, ఒకటి ఇరవై రెండు, మీరు వినువారు మాత్రమే మిమ్మల్ని మోసపరుచుకొనక మోసపరుచుకొనకుండా వాక్య ప్రకారం ప్రవర్తించువారు ఇక్కడ మీరు వింటే మాత్రం చాలు, వాక్య వాక్య ప్రకారం ప్రవర్తించాలి. పేరు పెట్టుకుంటే మాత్రం చాలు, పేరు ప్రకారం జీవించాలి అని అర్థంతో ఉన్నాయి. కాబట్టి ప్రేమన్నారా, ఈ పేతురు దుడుకు పేతురు ప్రధాన చెవి తెగనదిగా అందు ప్రభుని కత్తి వరలో ఉంచుము, కత్తి పట్టు కత్తి నశించన్న, కత్తి పట్టు కత్తి చేత నశించను అని అంటున్నారు. కాబట్టి ఈ విధంగా ప్రేమన్నారా, మనం ఈ సత్యాన్ని గుర్తుని ప్రభు మహిమ ఘనపరిచి ఆరాధించాలి. దుడుకు పడకుండా దేవుని మరి ఆరాధించాలి. దుడుకుపడి ఏ పని చేయకూడదు, దుడుకుపడి ఏ పని చేయకూడదు. ఆలోచించాలి. మనకంటే ఆలోచనకర్త అంటాం.
అనాలోచన ఉండవు. కాబట్టి ఇతని పేతురు ప్రతి విషయం దుడుగుపరుస్తుంది. అదే పరిశుద్ధాత్మ పొందిన తర్వాత పేతురు గొప్ప కార్యం చేశాడు. అందుకే ముమ్మారు అబద్ధమన్నాడు కూడా. ఆయన ఎరగను ఎరగను అబ్బ మూడు సార్లు అబద్ధమన్నాయి. అది పరిశుద్ధాత్మ పొందిన తర్వాత మరి గొప్ప మార్పు వచ్చిందట. పరిశుద్ధాత్మ చూడండి, వారంతా కూడి ప్రార్థించేటప్పుడు బలమైన గాలి ఉండి ధ్వని వచ్చిన ఆకాశం పరిశుద్ధాత్మ అందరిపైన అన్ని ధ్వనులు రాలేదు. నా అన్ని ధ్వని నాలుగు బాగుపడినట్టుగా వారి పైన రాలుగా వారు ఒక్కొక్కరు పరిశుద్ధాత్మ పొంది వారు వాక్యత అనుగ్రహించుకున్నది. అన్ని భాషలు మాట్లాడాల్సి అన్ని భాషలు మాట్లాడాల్సి అంటున్నారు. సరే, అపొస్తలుల గారు రెండవ అధ్యాయం ఫోర్టీన్ వచ్చిన చదువుకున్నాం. పెంతెకొస్తు పండుగ దినం వచ్చేప్పుడు అందరూ చోట కూడి ఉండేది. అప్పుడు వేగముగా వీచు బలమైన గాలి వంటి ఒక ధ్వని ఆకాశం అకస్మాత్తుగా వారు కూర్చుని ఇల్లంతా నిండెను. మరి అగ్ని జ్వాలలు ఉంటే నాలుకలు భాగింపబడి బాగుపడినట్టుగా వారు కనబడి వారు ఒక్కొక్కరి మీద రాలగా అందరు పరిశుద్ధాత్మ నిండిన వారే ఆత్మ వారిని వాక్శక్తి అనుగ్రహించిన కొరని అన్య భాషతో మాట్లాడసారి అన్య భాషలతో వాక్శక్తి అనుగ్రహించిన కొరదు అన్ని భాషతో మాట్లాడారు పంపారు. పెద్ద పరిశుద్ధాత్మ పొందిన తర్వాత వాక్శక్తి పొందిన తర్వాత గొప్పగా సేవ చేశారు. ఆయన మొట్టమొదటి ప్రసంగంలోనే చూడండి, అపొస్తలుల కార్యములు రెండవ అధ్యాయం నలభై ఒకటి మనం చూస్తున్నాం. నలభై ఒకటి వచనంలో అంటున్నాను, కాబట్టి అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం పొందారు. కదా, అతని వాక్యం అంగీకరించిన వారు బాప్తిసం, ఎవరు? పేతురు యొక్క వాక్యం బాప్తిసం పొందేది. చూడండి, ఆ దినము ఇంచుమించు మూడు వేల మంది చేర్చబడేది. చూసా, మూడు వేల మంది ఒక్కరు రక్షించబడ్డారు. పేతురు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత మూడు వేల మంది ఒక ప్రసంగంలో మూడు వేల మంది రక్షించబడ్డారు, బాప్తిసం పొందారు, సంఘంలో చేర్చబడ్డారు. ఎంతో గొప్ప కార్యం చేశారు పేతురు ఆత్మను పొందిన తర్వాత. మొదటివాడు గరుకురాయి అనిపించిన పేతురు దుడుకు పేతురు ఇప్పుడు ఆయన పరిశుద్ధ పొందిన తర్వాత ఒక ప్రసంగం చేయగలం మూడు వేల మంది రక్షించబడ్డారు. ఆరో సంఘం చర్చ మూడు అబద్ధాలకు మూడు వేల మంది, ఒక అబద్ధానికి వెయ్యి మంది ప్రకారంగా అది తగ్గేసుకుంటే మనం పేతురు రక్షించారు. చంపారని దుడుకు పేతురు, రాయలాంటి పేతురు మొదటి చెవుని ఆత్రపడి మొదటి చెవు తయారు వాడు వాడు శ్రద్ధ పొందిన తర్వాత గొప్ప మార్పు వచ్చింది. ఒక ప్రసంగం చేసినప్పుడు మూడు వేల మంది రక్షించబడ్డారు. అంతేకాక సొలొమోను మండపంలో ఆయన ప్రసంగం చేసేటప్పుడు మరింత రక్షించవచ్చు అని అపొస్తలుల కార్యము నాలుగో నాలుగు వచ్చంలో వాక్యం వినిన వారిలో అనేకులు నమ్మిరి. వాటి పురుషుల సంఖ్య ఇంచుమించు ఐదు వేల ఇలా పురుషుల సంఖ్య, స్త్రీలు పిల్లలు కాక, స్త్రీలు యవనస్తులు ఎవరున్నారు కాక పురుషులు మాత్రమే వేరే రక్షించబడ్డారు. అంతే గొప్ప కార్యం జరిగింది. పేతురు ఆత్మ పేతురు మనుషులు ఆత్మను సంపాదించారు. ఒకనొకప్పుడు ఆయన ఎరగనని చెప్పిన పేతురు మూడుసార్లు బొంకారు. అటు పేతురు పరిశుద్ధాత్మ పొందిన తర్వాత ఆయన కొరకు ఆత్మ సంపాదించారు. ఆత్మను సంపాదన ఒకసారి మూడు వేల మంది, ఒకసారి ఐదు వేల మంది. ఇది ఆస్తి సంపాదించే సమయం కాదు, ఆత్మను సంపాదించే సమయం, ఆత్మను సంపాదించే సమయం. అందుకే రెండో రాజుల గ్రంథంలో ఎలీషా అనే భక్తున్న ప్రవక్త, అతని దాసుడు గేహజీ నయమాను కుష్ఠ బాగా తర్వాత కానుకిచ్చేసి వద్దన కుష్ఠ నయమాను యోధ ఏడు మార్లు మనుగొన్నారు మునిగా అతను ఏ ఫస్ట్ ఏమన్నా అయిపోయాడు. ఈ రెండవ ఐదు పద్నాలుగు చదువుతాను. అప్పుడు కానుక స్వీకరించలేదు. మంచి సాక్ష్యం ఇచ్చావు. ఇస్రాయేల్ దేవుడు గొప్ప దేవుడు ఎవరు లేరు, ఇస్రాయేల్ దేవుడు మరి ఏ దేవుడు లోకంలో సాక్ష్యం ఇచ్చారు. తన అతను దగ్గర వెళ్ళిపోతున్నాను. శిష్యుని గేహజీ దురాశ పెట్టింది. నా గురువు వద్దన్నాడు కనుక అది నేను తెచ్చుకున్నాను. రథం పరుగు పరుగును పరిగెత్తి వచ్చి అబద్ధమాని చెప్పి నువ్వు వెళ్ళిన తర్వాత దాసులు వచ్చారు, శిష్యులు వచ్చారు, మన్యాయ పొరుగు అతనికి కావాలంటే మా గురువు పంపించాను. వెండి ఆ బంగారం వస్త్రములన్నీ వస్త్రములన్నీ తీసుకున్నామని తీసుకున్నాను. ఇంట్లో దాచుకున్నాను. మెడదే రాగానే అప్పుడు ఎలీషా అడుగుతున్నా, ఇరవై తెచ్చిన చూడండి, రెండు రెండవ ఐదు ఇరవై ఐదు. వీళ్ళంటున్నా, అతను లోపలికి తన యజమాని ముద్ద నిలవగా ఎలీషాను చూసి గేహజీ ఎచ్చడి వచ్చిందని అడిగినందుకు వాని దాసునే నేను ఎచ్చడి పోలేదని పచ్చబోది మాట. అతను ఎలీషా అతనితో ఈ మన ఆ మనుషుడు తన రథము దిగి ఈ ఎదుర్కొనడం తిరిగి వచ్చినప్పుడు, చూసారా, తిరిగి వచ్చినప్పుడు నా మనసు నీతో కూడా అన్నదా? ఇప్పుడు అంటున్నా, ఎవరు చూడండి, ఎలీషా ద్రవ్యమును వస్త్రములను ఒలివ చెట్టు తోటలను ద్రాక్ష తోటలను గొర్రెలను ఎండను దాసు దాస్యను సంపాదించుకుని ఇది సమయమా? ఇది సమయమా? ఆస్తి సంపాదించి ఇది సమయమా? ఆత్మ సంపాదించే సమయం. ఆరు వేల సంవత్సరాలు నాలుగు వేల సంవత్సరాల క్రితమే ఈ మాట అన్నారు ఎలీషా. ఇప్పుడు నాకు సమీపించుకుంది, మరి ఆత్మ సంపాదించాలి కదా మనం. ఆస్తి సంపాదన, ఆత్మల సంపాదన మనము ప్రశ్నించుకుందాం. అప్పుడు అన్నాడు గేహజీతో, ఇది సమయమా? ఆశ ఆశ సంపాదించే సమయమా? ఇది ఆత్మ సంపాదించే సమయం అని హెచ్చరించాలి. కాబట్టి మనం ఆత్మ సంపాదన లేదు, ఆత్మ ప్రభుదానికి చేర్చి ప్రభు ద్వారా మేలు పొంది దీవెన పొంది ఆ నిత్యత్వం వారు మన స్వాస్థ్యం పొందడం ఆత్మ తల్లి సాయం చేస్తుంది. ఆమె ప్రార్థన చేస్తున్నా. ప్రభుదయం మాత్రం అద్భుతంగా ద్వారా మీరు సత్యాన్ని వివరించే స్తోత్రం. అందరి వాక్యం ఫలింపజేయండి. ప్రతి కుటుంబాన్ని జీవించమని ఉద్దేశం యేసు బ్రదర్ వేడుకొంచున్నాం తండ్రి, ఆమె. ప్రభువైన యేసుక్రీస్తు యొక్క కృపయు, తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు, పరిశుద్ధాత్మ అన్యోన్య సహవాసం చేయని మనందరి మన మన బొచ్చు పర్యంతం సదాకాలం తోడైండునుగాక. ఆమె.